మా ఆయన దుబాయ్లో ఉంటాడు. నాకు తోడుగా మా అక్క కొడుకు ఉండేవాడు. వాడు ప్రతిరోజు నాతోనే ఉండేవాడు. కానీ ఒకరోజు రాత్రి వాడు చేసిన పనికి, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదు, కేవలం కల్పితం మాత్రమే. ఇది అందరూ గమనించాలి. మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. నా పేరు సావిత్రి. నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. ఆ తర్వాతే నాకు పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఒక సంవత్సరం పాటు నాతో ఉన్న మా ఆయన ఆ తర్వాత విదేశాలకు వెళ్ళిపోయారు. అప్పుడు నాతో పాటు ఒకరు తోడుగా ఉండాలి అని నాకు ఉన్న అక్క నాకు ఒక అక్క ఉంది. అక్కకి నాకన్నా ముందే ఎప్పుడో పెళ్ళయింది. అక్కకి తను కూడా డిగ్రీ చదువుతున్న కొడుకు ఉన్నాడు. వాడు నాతో పాటే ఉండడానికి మా అక్క నా దగ్గరికి పంపించింది. ఆ తర్వాత వాడు నా దగ్గరే ఉంటూ చదువుకుంటూ ఉండేవాడు. నా రూము నాకే ఉండేది. వాడు చదువుకోవడానికి స్టడీ రూమ్ లాగా ఉండి వాడు అక్కడే పడుకునేది ప్రతిరోజు. వాడికి చాలా రోజుల నుండి నా దగ్గరే ఉండి చదువుకోవడం, నాతోనే వాడికి నేనే ఒక తల్లిలాగా అయిపోయింది. ఎప్పుడన్నా ఒకసారి హాస్టల్లో ఉండి చదువుకునే పిల్లల్లాగే వాడు కూడా నా దగ్గర ఉండి చదువుకుంటూ వారానికో నెలకో ఒకసారి మా అక్క దగ్గరికి, అక్క బావల దగ్గరికి వెళ్ళేసి వచ్చేవాడు. వాడు చిన్నప్పటి నుండి బాగా చదువుకునేవాడు. క్లాస్ ఫస్ట్ ర్యాంకు వస్తూ ఉండేది. అంత బాగా చదివేవాడు. ఒకసారి నన్ను ఇలా అడిగాడు, పిన్ని మనం ఈరోజు సినిమాకి వెళ్దామా అని. అదేంట్రా ఎన్నడూ లేనిది ఇలా అడుగుతున్నావు అన్నాను. అప్పుడు ఏమో పిన్ని, సినిమా చూడాలి అనిపిస్తుంది, వెళ్దామా అన్నాడు. సరేలే అని ఓ మూవీకి వెళ్ళాము. అది కూడా ఆ రోజు సాయంత్రం 6 గంటలకి వెళ్ళాము. మూవీ అయిపోయేసరికి 9 అయింది. తర్వాత డైరెక్ట్గా అటు నుండి అటే నేను వాడిని హోటల్కి తీసుకెళ్ళి అక్కడే బిర్యానీ తిని మళ్ళీ ఇంటికి వచ్చాము. ఆ టైంకి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఏం వంట చేస్తానులే అనుకొని అటు నుండి అటే హోటల్కి వెళ్ళి తినేసి వచ్చాం. ఆ మూవీ చూస్తున్నంతసేపు చాలా ఎంజాయ్ చేశాడు. ఫస్ట్ ఫస్ట్ టైం నాతో మూవీ చూడడం కాబట్టి వాడు చాలా ఎంజాయ్ చేశాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు వాడు నాతో షేర్ చేసుకున్నాడు, పిన్ని మూవీ చాలా బాగుంది కదా, నేనైతే చాలా ఎంజాయ్ చేశాను, నీకు ఎలా అనిపించింది అని అడిగాడు. అప్పుడు నేను కూడా వాడితో చెప్పాను, మూవీ చాలా బాగుందిరా, నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను, నాకు బాగా నచ్చింది మూవీ అన్నాను. అవును కదా, ఇంతకీ హోటల్లో బిర్యానీ ఎలా ఉందో చెప్పలేదేంట్రా అన్నాను. అవును కదా పిన్ని, చాలా బాగుంది, మళ్ళీ ఎప్పుడైనా వీలైనప్పుడు వెళ్దాము అన్నాడు. సరేలే, మళ్ళీ ఎప్పుడైనా వీకెండ్ ఉన్నప్పుడు తీసుకెళ్తాను అని చెప్పాను. నా పిచ్చి కానీ నేను వాడిని తీసుకెళ్ళడం ఏంటి, వాడే నన్ను తీసుకెళ్లే ఏజ్లో ఉంటే అనుకున్నాను. తర్వాత ఒకరోజు రాత్రి వాడు ఇంత పని చేస్తాడు అనుకోలేదు. కానీ ఇన్ని రోజుల నుండి నాతోనే ఉన్నవాడు ఆ రోజు రాత్రి మాత్రం అలా చేస్తాడు అస్సలు అని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే వాడు పడుకునే రూమ్ సపరేటు, నేను పడుకునే రూమ్ సపరేటు. ఆ రోజు డిన్నర్ అయిపోయిన తర్వాత పిన్ని నీతో పాటే పడుకుంటాను అన్నాడు. అదేంట్రా ఎప్పుడు లేనిది ఇలా అంటున్నావు అన్నాను. ఏమో పిన్ని, ఈరోజు బాగా ఒంటరిగా అనిపిస్తుంది అన్నాడు. అదేంటి వీడు ఇలా అంటున్నాడు అని సరేలే అన్నాను. అప్పటికే వాడు డిసైడ్ అయిపోయాడు కదా, ఎందుకులే అని చెప్పేసి సరే అన్నాను. మేము వెళ్ళి అక్కడే పడుకున్నాం. కానీ ఒక అర్ధరాత్రి లేచి వాడు చేసే పని చూసి షాక్ అయ్యాను. ఎందుకంటే నాకు కాస్త ఏదో పాకుతున్నట్టుగా అనిపించింది పైన పైన, కాబట్టి నాకు మెలకువ వచ్చింది. కానీ నేను లేవకుండా ఏం చేస్తున్నాడా అని చూశాను. వాడు చూసేసరికి చేసేది చూసి బాగా షాక్ అయిపోయాను. వీడిలా ఎంతసేపు చేస్తాడో చూస్తాను అని అలాగే ఉండిపోయాను. కానీ వాడు చేస్తూ ఉంటే నాకు హాయిగా అనిపించింది. నాకు అలా వాడు చేస్తూ ఉంటే నాకు కాస్త రిలీఫ్గా హాయిగా అనిపించింది. కానీ నాకు చెప్పకుండా, నాకు తెలియకుండా ఇలా చేస్తాడని అస్సలు ఊహించలేదు. వాడు గమనించాడేమో నేను పడుకున్నప్పుడు. తర్వాత చేస్తాను అని ముందే అనుకున్నాడేమో. ఇంతకీ వాడు అలా చేస్తుంటే నేను ఎందుకు ఆపలేకపోయాను? ఎందుకు నేను అంత హాయిగా ఫీల్ అయ్యాను? ఎందుకంత రిలాక్స్గా ఫీల్ అయ్యాను అనుకుంటున్నారా? అదే రోజు సాయంత్రం నేను బయట అలా వెళ్ళి వచ్చినప్పుడు వాకింగ్కి వెళ్ళేసి వచ్చే అలవాటు నాకుంది. అదే టైంలో నా కాలు బెనికి నేను నడవలేకపోయాను. వాడు అది గమనించి పిన్ని ఒకతే ఒంటరిగా పడుకుంటే ఎలా అని చెప్పేసి వాడు ఏదో ఒక తొంపు పెట్టుకొని నా దగ్గర పడుకోవాలనుకున్నాడు. కాబట్టి వాడు నాతోనే నా రూమ్లోనే పడుకున్నాడు. నేను కాలు రాస్తాను అని అంటే, జండు బామ్ పెట్టి రాస్తానంటే ఏమనుకుంటానో ఏమో అని వాడు చెప్పకుండానే నేను నిద్రలోకి జారుకున్న తర్వాత నా కాలు యాంకిల్ దగ్గర కాస్త స్వెల్లింగ్ కూడా వచ్చింది బెనికిన దగ్గర. కాబట్టి అక్కడ జండు బామ్ పెట్టి బాగా రాసి నాకు నొప్పి పోవాలనే ప్రయత్నం చేశాడు. అదే టైంలో నాకు ఏదో పాకుతున్నట్టుగా అనిపించి మెలకువ వచ్చి గమనించేసరికి వాడు నాకు జండు బామ్ పెట్టి నా కాలు బెనికిన దగ్గర బాగా రాశాడు. అప్పుడు నాకు కాస్త రిలీఫ్గా చాలా హాయిగా అనిపించింది. నేను ఊహించింది ఏంటంటే అదే, వీడు ఇంత కేర్ తీసుకుంటాడు, ఒక రాత్రి ఇంత పని చేస్తాడు అని ఊహించని మాట అంటే అదే. కానీ కనపడడు, కానీ నాతో ఉంటూనే నాకు తెలియకుండానే చాలా కేర్ తీసుకుంటూ ఉంటాడు. నేను అడగకుండానే చాలాసార్లు ఇలాంటి చిన్న చిన్నవి చేస్తూ ఉంటాడు. కానీ దెబ్బ తాకినప్పుడు చేస్తాడని మాత్రం నేను అసలే ఊహించలేదు. అలా నాతో ఉన్నన్ని రోజులు చాలా బాగా ఉన్నాడు. ఒక సంవత్సరం తర్వాత మా ఆయన తిరిగి వచ్చాడు. అప్పుడు కూడా వాడు డిగ్రీ కంప్లీట్ అయిపోయేంత వరకు మాతోనే ఉండి తర్వాత వెళ్ళిపోయాడు. అలా విదేశాల్లో మా ఆయన ఉన్నప్పుడు నా అక్క కొడుకు నాతో ఉండి ఆ రోజు రాత్రి అలా చేశాడు. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.